ఉద్యోగులు ఎవరైతే మనకి ఇక్కడ పెట్టడం పెట్టినటువంటి వరుణ్ కుమార్ గారు ఈ అక్క పెట్టుకుని ఈ గవర్నమెంట్ ఈ గోదావరించినటువంటి ఎన్ఏారు అందరూ ఇక్కడ ఉన్నారు ఇదే సంవత్సరంలో ఈ నోట్ల కట్టాలన్నీ లెక్కిస్తే పన్నెండు బాక్సుల్లో మొత్తం పదకొండు కోట్లు రూపాయలు దీంట్లో ప్యాక్ చేయబడి ఉన్నాయి ఈ ప్యాక్ చేయబడినటువంటి సమస్యల్లో వీటి అన్నింటినీ ప్యాక్ చేసి వాటి మీద మధ్యవర్తులు ఈ ప్రత్యర్ఫెస్ సాక్షులు ఈ కేసులో అసిస్టెంట్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ కూడా సంత్రా చేసినటువంటి స్లిప్స్ని ఈ బాక్సుల మీద అందించి దీన్ని సీల్ చేయడం జరుగుతుంది